Hello students, welcome back to our channel Koti Mee Seva. ఈ రోజు వీడియోలో మనం ap eamcet B Pharmacy D Pharmacy యొక్క అప్డేట్ అయితే చూద్దాం అనమాట. దానికంటే ముందు మీరు మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే Subscribe చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. సో ఇక విషయంలోకి వస్తే ap eamcet 2024 admissions అనేవి అంటే కౌన్సిలింగ్ అనేవి జరిగాయి అనమాట. ఎవరికి ఎంపీసీ స్ట్రీమింగ్లో ఎంసెట్ నుంచి బీటెక్ వెళ్ళే వాళ్ళకి మాత్రమే. సో యాక్చువల్గా ఈ పార్టీకే చాలా లేట్ అయిపోయింది, సెప్టెంబర్ మంత్ కూడా ఎంటర్ అయిపోయింది. ఈ పాటికే బీఫార్మసీ డిఫార్మసీ వాళ్ళ కౌన్సిలింగ్ జరగాల్సి ఉంది. కానీ ఎంసెట్ వాళ్ళకి ఎంపీసీ స్ట్రీమింగ్ వాళ్ళకి రెండు కౌన్సిలింగ్లు కాస్త అన్ఫార్చునేట్లీ మూడు చేయాల్సి వచ్చింది. ఎంసెట్ వాళ్ళకి థర్డ్ ఫేజ్ అండ్ అదేవిధంగా ఫైనల్ రౌండ్ అని చెప్పేసి మరొకటి ఎక్స్ట్రా ఇచ్చారనమాట. సో లేకపోతే ఈ పాటికి మీది స్టార్ట్ అయ్యి ఉండేది. సో కాబట్టి వీళ్ళల్లో థర్డ్ ఫేజ్లో ఎవరైతే జాయిన్ అయి ఉన్నారో వారందరూ కూడా సెల్ఫ్ రిపోర్టింగ్ చేయడానికి 30వ తారీఖు వరకు టైం ఇచ్చారు, ఆగస్ట్ 30వ తారీఖు వరకు. వీరందరూ కూడా ఆగస్టు 30 వెళ్ళిపోయి సెల్ఫ్ రిపోర్టింగ్ చేశారు ఆయా కాలేజెస్లో ఎవరికైతే సీట్ అలాట్ అయ్యాయో వాళ్ళందరూ కూడా. ఇప్పుడు నెక్స్ట్ ఇవన్నీ కూడా ప్రాసెస్ ఎంసెట్ వాళ్ళది ఎంపీసీ వాళ్ళదంతా అయ్యేసరికి ఇంచుమించుగా 15 నుంచి 16 తేదీ వరకు అవ్వచ్చు అనమాట. సో దీని తర్వాత మాత్రమే ఎంసెట్ బైపీసీ వాళ్ళ స్ట్రీమింగ్ అయితే ఇస్తారనమాట. మేబీ ఈ మంత్ ఫోర్త్ వీక్ లేదా థర్డ్ వీక్లో వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో దాన్ని ఎలా చెక్ చేసుకోవాలంటే మీరు దీనికోసం మీరు వేరే థర్డ్ పార్టీ వెబ్సైట్లు చెక్ చేస్తే ఈ విధంగా వస్తుంది. సో ఇవి కరెక్ట్ అయిన వెబ్సైట్లు అయితే కాదనమాట. సో ఏదైతే మనకి ఏపీఎస్సిహెచ్ఈసి అని ఉందో ఇందులోనే సెట్లు అన్నీ పడతాయి అనమాట. అది పీజీ సెట్ కావచ్చు, I set కావచ్చు, ఈ సెట్ కావచ్చు, ఈడీ సెట్ కావచ్చు, పీజీ ఈ సెట్ కావచ్చు, అన్ని సెట్లు ఇందులోనే పడతాయి. అదేవిధంగా మీరు ఇక్కడ చూస్తే AP EAMCET admissions 2024 MPC stream అని కనబడింది. ఇదే విధంగా ఇంకొక కాలం ఇస్తారు, అందులో బైపీసీ స్ట్రీమ్ అని ఉంటుంది. సో దాంట్లోనే మీరు అప్లై చేసుకోవాలన్నమాట. వేరే థర్డ్ పార్టీ వెబ్సైట్లు ఏం చెక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. Andhra Pradesh State Council of Higher Education అనే ఈ ఒక్క వెబ్సైట్లోనే మీరు బైపీసీ స్ట్రీమింగ్ వచ్చిందా లేదా అని చెక్ చేసుకోవచ్చు. దీంతో పాటుగా బైపీసీ వాళ్ళ అగ్రికల్చరు, హార్టికల్చరు, అదేవిధంగా మిగతా ఏవైతే ఉన్నాయో హార్టికల్చరు అండ్ ఇంకో వెటనరీ ఇవన్నీ ఉన్నాయో వాటికి సంబంధించిన అప్డేట్స్ కూడా ఈవినింగ్ లోపు మరొక వీడియో అందిస్తాను. అవన్నీ మీరు మిస్ అవ్వద్దంటే ఛానల్ వెంటనే Subscribe చేసుకోండి, పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని కూడా సెలెక్ట్ చేసుకోండి. Thanks for this watching. డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ గ్రూప్స్లో కూడా జాయిన్ అవ్వండి. తరచుగా వచ్చే అప్డేట్స్ అన్నీ మీకు అందులో వస్తూ ఉంటాయి.